అందరు చూసారా? చెప్పాలి నువ్వు కూడా. అందరు చూసారుగా? సరే. అయితే ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారు నడుచుకుంటా వెళ్తూ ఉంటే ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి యేసుక్రీస్తు ప్రభువారు ముందు మోకాళ్ళ దండేశాడు. ఏం చేశాడు? ఎవరు? ఒక వ్యక్తి ఏం చేశాడు? పరిగెత్తుకుంటా వచ్చి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర మోకాళ్ళ దండేశాడు. మోకాళ్ళ దండేసి ఒక ప్రశ్న అన్నాడు, ఒక మాట అన్నాడు. ఏమని అంటే సత్పురుషుడు. ఏమని? ఏమన్నాడు? ఇటు చూడాలి. ఏమన్నాడు అంటే అన్ని సత్యాలు చేసేటువంటి వ్యక్తి, నీతిగా నిజాయితీగా ఉండేటువంటి వ్యక్తి. అంటే తను అన్న మాట ఒక రకంగా ఎలా అర్థం తీసుకొస్తుంది అంటే.